హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద లీలామృత మొదటి భాగం మొదటి అధ్యాయంలో రెండవ భాగానికి స్వాగతం. ఇస్కాన్ వ్యవస్థాపకులైనటువంటి ప్రభుపాదుల వారు ఆయన యొక్క బాల్య జీవితం, అందులో భాగంగా మనం రెండో భాగంలో ఈ వీడియోలో మనం ఇప్పటి వరకు ప్రభుపాద గారు జన్మించడం, ఆయన్ని తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా పెంచి పెద్ద చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తండ్రి జాతకం చూపించి అతను మంచి భక్తుడవుతాడని తెలిసి అతన్ని చాలా జాగ్రత్తగా పెంచుతూ ఉన్నారు. అతని కోరికలన్నీ నెరవేరుస్తూ ఉన్నారు. పైగా భార్య రజనీకి చెప్తూ ఉన్నారు గౌరమోహన్ డే గారు, అతని ఏ విషయంలోనూ ఏ విధంగానూ ఇబ్బంది పెట్టద్దు, అతను ఏది కోరితే అది చేయని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అందులో భాగంగా ఆయన ఈ అభయ్ని, అభయ్ చరణ్ అని పిలిచేటటువంటి తన కుమారుణ్ణి, అభయ్ అన్నీ చాలా ప్రత్యేకమైనవి, అతను ఏది కోరుకుంటే అది ఇవ్వడానికి ప్రయత్నం చేసేవారు. ముఖ్యంగా అతను ఏది కోరుకుంటే అది ఇచ్చేవారు. ఆయన కోరకపోయినా కూడా ఆయనకి ఏదైతే మంచిది అనిపిస్తుందో అది చేసేవారు. అందులో భాగంగా ఆ రోజుల్లో 6 రూపాయలు పెట్టి ఒక పై కోటు ఒకటి కొని తండ్రి ఆయనకి ఇచ్చారు. అలాగే విదేశీ బూట్లు, ఇంగ్లాండ్ నుంచి వచ్చినటువంటి బూట్లు కూడా కొనిచ్చారు. కాశ్మీర్ నుంచి తయారై వచ్చేటటువంటి ఒక శాలువ చాలా విలువైంది, చక్కగా అది తయారు చేయబడింది. అలాంటి విలువైనటువంటి వస్తువును కూడా తన కుమారుడికి కొని బహుమానంగా ఇచ్చేవారు. ఆయన ఇచ్చినట్టుగా మనకి ఆయన బాల్యంలో మనకి తెలుస్తోంది. అలాగే ఒకరోజు తండ్రి బజార్లోకి తీసుకెళ్లారు. అభయ్ ఒక బొమ్మ తుపాకీ చూశాడు. నాన్నగారిని అడిగాడు, నాకు ఆ తుపాకీ కావాలని చెప్పి. దాంతో తండ్రి ఒక తుపాకీ కొనిచ్చారు. అయితే అది ఒక చేతిలోకి పట్టుకుని నాకు ఇంకొక తుపాకీ కావాలి ఈ రెండో చేతిలోకి అని చెప్పేసి అతను అడగడం జరిగింది. ఆ కుర్రవాడు, పిల్లవాడు. తండ్రి వద్దన్నారు. వెంటనే నేల మీద పడి కాళ్ళు చేతులు నేలకేసి కొట్టుకుంటూ ఏడవడం మొదలుపెట్టాడు. అంటే మారం చేయడం మొదలుపెట్టాడు అన్నమాట, నాకు కావాలంటే కావాలని చెప్పి. సరే, తండ్రి అతని బాధ చూసి, సరే పిల్లాడు మరీ మొరాయిస్తున్నాడు, సరే కానీ అని చెప్పి ఇంకొక బొమ్మ తుపాకీ కూడా కొనిచ్చేవారు. అంటే అభయ్ ఏది అడిగినా కూడా తండ్రి కాదనకుండా ఇచ్చేవారు. అంత జాగ్రత్తగా గారంగా అతన్ని పెంచేవారు అన్నమాట. అలాగే అభయ్ పుట్టే సమయానికి రజనీ గారికి, అంటే తల్లి గారికి 30 సంవత్సరాల వయస్సు. అప్పుడు ఆవిడ ఎడమ చేతితోటి ఆహారం తీసుకునేవారు.
అలాగే ఆవిడికి తన కొడుకు, తన భర్త, తన పిల్లలు, తన కుటుంబం, తన ఇల్లే లోకం అన్నమాట. అయితే ఆవిడికి ఎడమ చేతితోటి ఆహారం తీసుకునే అలవాటు ఉంది. ఒక మంచి గృహిణి ఆవిడ. అయితే ఆవిడికి తెలుసు అందరూ కుడి చేతితోటి ఆహారం తీసుకుంటారు, కానీ ఆమెకి ఎడమ చేతి వాటం ఉందన్నమాట. నా కొడుకు ఎప్పుడైతే అమ్మ నువ్వు ఎందుకు ఎడమ చేతితోటి ఆహారం తీసుకుంటున్నావు అని అడిగిన రోజు నేను మానేస్తానని అనుకున్నారు ఆవిడ. అలాగే అభయ్ ఒక రోజు ఆవిడ్ని అడిగారు, అమ్మ ఎందుకు నువ్వు ఎడం చేతితోటి ఆహారం తీసుకుంటున్నావు, అందరూ కుడి చేతితో కదా తీసుకుంటారు అనేసరికి ఆ రోజు నుంచి ఆవిడ ఎడం చేతితోటి ఆహారం తీసుకోవడం మానేశారు. ఎందుకంటే కొడుకంటే ఆవిడ కూడా అంత ప్రేమ ఉంది గౌరమోహన్ డే గారికి ఉన్నట్టుగానే. అలాగే ఎప్పుడు కూడా ఆ పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలి, భద్రంగా ఉండాలి, సౌకర్యంగా ఉండాలని ఆవిడ కూడా తలిచేవారు. ఆ పిల్లవాడికి ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా ఉండడం కోసం కాలుకి ఇనుప కవచం వేశారు. అభయ్ పాఠశాలకు వెళ్ళాడు. స్నేహితులంతా చూశారు, అంటే ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులంతా చూశారు, ఏంటి నీ కాలుకి ఇలాగా ఏదో కవచం ఉంది ఇనుముది అని చెప్పేసి, మాకెవరికి లేదు విచిత్రంగా ఉందని అని చెప్పి గేలి చేశారు. దాంతో అభయ్కి బాధ కలిగింది. ఇంటికొచ్చి వాళ్ళ అమ్మని ఇది తీసేస్తావా లేదా, తీసేయి అని చెప్పి గొడవ చేశాడు. తర్వాత తీస్తానా నాయన ఉండని అంటే వెంటనే ఏడవడం మొదలుపెట్టేవాడు. ఎందుకంటే ఏదో రకరకాల మంత్రాలు తాళ్ళు వేసి కాళ్ళకి చేతులకి ఇలా కడుతూ ఉంటారు అన్నమాట చిన్నపిల్లలకి. మెళ్ళో హనుమంతుడి ముద్ర ఉన్నటువంటి ఒక లాకెట్ అది వేస్తూ ఉంటారు. ఇలాంటివి ఆవిడేదో కొడుకు భద్రంగా ఉండాలని చెప్పి ఏదో వేసింది. మిగతా పిల్లలు గేలి చేసేసరికి స్నేహితులంతా ఏడవడం, అవి తీసేయమని గొడవ చేయడం లాంటివన్నీ చేసేవాడట. అలాగే ఒకసారి వాళ్ళ నాన్నగారు ఇంట్లోకి ఫలాలు, ఫ్రూట్స్ తీసుకొచ్చినప్పుడు అందులో పుచ్చకాయ ఉంది. ఆ పుచ్చకాయ వాటర్ మిలాన్, కలింగరకాయ అంటారు కదా, సో అది తీసుకొచ్చారు. అనుకోకుండా ఆ కాయ తింటూ తింటూ ఒక గింజ మింగేశాడు అనమాట. పుచ్చ గింజలు ఉంటాయి కదా లోపల అవి. స్నేహితులంతా అన్నారు, అది మింగితే కడుపులో మొక్క అయిపోతుంది, లేదంటే పాదు అయిపోతుంది, కడుపులో చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసరికి అభయ్ పరిగెట్టుకుంటూ కంగారు కంగారుగా ఇంటికి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వచ్చాడు. అమ్మ నేను ఇలా పుచ్చకాయ గింజ మింగేశాను, అదేదో ప్రమాదం చేస్తుంది అంటే వాళ్ళ అమ్మగారు, సో పిల్లవాళ్ళు కదా వాళ్ళకి తెలియక అలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. సరే ఉండి నేను మంత్రం వేస్తానని అలా ఇలా ఇలా అని ఆవిడ ఏదేదో, ఇక నీకు ఏ ఇబ్బంది రాదు, ఈ పుచ్చ గింజ వల్ల నీకు ఏ సమస్య రాదు నాయన అని చెప్పి ఏదో మంత్రం వేసినట్టుగా ఆవిడే అలా చేసేవారట. అలాగే ప్రభుపాద్ గారు చెప్తున్నారన్నమాట, మా అమ్మగారు నన్ను, రజనీ గారు, మా అమ్మగారు తల్లి యశోద కృష్ణుడిని ఎలా అయితే చాలా భద్రంగా చూసుకుని కాపాడాలనుకుంటుందో అలాగే నన్ను అలా కాపాడారు. నాకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. నాకేదైనా అనుమానం ఉన్నప్పుడు నివృత్తి చేసేవారు. నాకు ఏదైనా భయం వేసినప్పుడు మంత్రాలు వేసేవారు. ఎందుకంటే యశోదమ్మ కృష్ణుడికి ఏదైనా అపాయం వచ్చినప్పుడల్లా ఆవు తోకతోటి ఆ దిష్టి తీస్తూ ఉండేది. రకరకాలుగా ఆవిడ మంత్రాలు అవి జపిస్తూ ఉండేది భగవంతుడిని, నా బిడ్డ బాగుండాలని. అలా మా అమ్మ కూడా నా విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకునేవారని చెప్పి ఆయన చెప్పారు ఆయన తన మాటల్లో ఒకసారి. అలాగే ఆవిడ ప్రతిసారి కుదిరిన ప్రతిసారి వాళ్ళ ఇంటికి దగ్గరలోనే కలకత్తా నగరాన్ని ఆనుకుంటూ గంగానది వెళుతూ ఉన్న కారణంగా అభయ్ని అక్కడికి తీసుకెళ్లి గంగలో స్నానం చేయించేవారు. అలాగే చిన్నప్పుడు, ఇప్పుడంటే చాలా రకాలైనటువంటి ఉత్పత్తులు ఉన్నాయి, కానీ అప్పుడు హార్లిక్స్ అనేటటువంటి ఒక పాలల్లో కలుపుకుని తాగేటటువంటి ఒక పౌడర్, అది శక్తినిస్తుంది అని చెప్పేసి అది కలిపి ఇచ్చేవారు అనమాట. చిన్నప్పుడు అభయ్కి హార్లిక్స్ తాగేవాడు ఆయన. అప్పుడు అది చాలా ప్రముఖమైనటువంటి ఉత్పత్తి అది. ప్రభుపాద్ గారు దీని గురించి కూడా ఆయన మాటల్లో చెప్తున్నారు. నేను నిజానికి చిన్నప్పుడు చాలా అల్లరి పిల్లోడిని. అమ్మ బలవంతంగా స్నానం చేస్తుంటే వద్దని తల నేల కొట్టుకునేవాడిని. ఒకసారి అయితే రక్తం కూడా వచ్చేసింది. నాన్న వచ్చి చూశారు నాకు రక్తం రావడం. ఏం చేస్తున్నావు నువ్వు పిల్లవాడిని, ఎందుకు అలా చేస్తున్నావు, ఎందుకంత బలవంతంగా స్నానం చేస్తున్నావు, చంపేస్తావా ఏంటి నువ్వు అని చెప్పి అమ్మను గట్టిగా కసిరేరు, గదమాయించారు. సో ఒకవేళ నేను ఏదైనా మారం చేస్తే, అమ్మ బలవంతం చేస్తే నాన్న వచ్చి నాకు అడ్డుపడేవారు. ఇలా నన్ను మా అమ్మ నన్ను చాలా జాగ్రత్తగా, నిజానికి నేనే నాటీ బాయ్, అంటే నేను చాలా అల్లరి పిల్లవాడిని అని చెప్పేసి ఆయనే ఆయన మాటలో ఒకసారి చెప్పారు. ఇక సత్స్వరూప్ దాస్ గోస్వామి చెప్తున్నారు, ఇంట్లో ఉన్నప్పుడు అన్ని విషయాల మీద నేను అభయ్ వాళ్ళ అమ్మగారి మీద ఆధారపడేవాడట. ఒక రకంగా చెప్పాలంటే అమ్మ కొంగు పట్టుకు తిరిగేవాడు అనమాట. ఆఖరికి మూత్రం వస్తున్నా కూడా వెళ్ళి అమ్మగారిని అడిగారు, అమ్మ అమ్మ నాకు మూత్రం వస్తుంది. నన్ను ఎందుకురా అడుగుతావు, వస్తే వెళ్ళు వెళ్ళు వాష్రూమ్కి బాత్రూమ్కి వెళ్ళు అని చెప్పి ఆవిడ అనుమతిస్తేనే వెళ్ళేవాడట. అంతలాగా అమ్మ కొంగు పట్టుకుని తిరిగేవాడంట అబ్బాయి. ఒకసారి పాలదంతాలు వచ్చినాయి, అది ఒకటి ఊడిపోయింది. నిద్రపోతున్నప్పుడు దిండు కింద పెట్టి పడుకోవాలి, ఉదయానికి డబ్బులుగా మారతాయి. ఇది ఒక నమ్మకం చిన్నపిల్లల్లో ఉంటుంది. అలా చెప్తూ ఉంటారు కూడా. ఏదైనా ఊడిపోయిన పళ్ళు తీసుకెళ్ళి మనం నిద్రపోతున్నప్పుడు మన దిండు కింద పెడితే పొద్దునకి అది ధన రూపంలోకి మారిపోద్ది, 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు అలాగా అని చెప్పి ఒక నమ్మకం ఉంది. సో ఈ పిల్లవాడు కూడా అలా పాలదంతాన్ని తీసుకెళ్లి దిండి కింద పెట్టాడు. అవి డబ్బుగా మారిని అవి తీసుకెళ్లి తల్లికి ఇచ్చేవాడు. ఇంకొకసారి ఎప్పుడు ఆ డబ్బులు కావాలని చెప్పేసి నా డబ్బులు నాకు ఇచ్చేయని చెప్పి రజనీ గారితో గొడవ చేసేవాడట. సో ఇలాంటి సంఘటన కూడా ఒకటి జరిగింది ఆయన జీవితంలో. అలాగే ఏదైనా పండుగలు వస్తూ ఉంటాయి కదా ప్రతి నెల, అలాగే మన భారతీయ వైదిక సంస్కృతిలో ప్రతి నెల ఏదో ఖచ్చితంగా పండుగలు ఉంటాయి, ఏదో ఒకటి 2 నెలల్లో తప్పించి. అలా పండుగలు వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారు కాళ్ళకు పారాణి రాసుకుంటే, అమ్మ నువ్వు నాకు ఇది రాస్తావా రాయవా, నాకు కూడా రాసి తీరాల్సిందని చెప్పి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి గొడవ చేసేవాడంట. పిల్లవాడు కదా, జనరల్గా ఇవన్నీ ఆడవాళ్ళు ఈ గోరింటాకులు పెట్టుకోవడాలు, పారాణి రాసుకోవడాలు అన్నీ చేస్తుంటారు. ఈ పిల్లవాడికి తెలియదు అనమాట. అబ్బాయికి చిన్న పిల్లవాడు కదా, అందుకని నాకు రాయి అంటే తల్లిని ఫాలో చేస్తూ ఉంటాడు అనమాట. అలా ఆయన కూడా ఆ పిల్లవాడు కూడా రాయించుకున్నాడు. ఇక పాఠశాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపించేవాడు కాదు. ఎందుకంటే ఇంట్లో బాగుంది, హాయిగా ఉంది, అల్లరి చేస్తున్నాడు, ఆడిందాట పాడింది పాట కింద ఉంది పిల్లవాడికి. పాఠశాలకు వెళ్ళడానికి ఆసక్తి చూపించేవాడు. ఇంటి దగ్గరే ఉండి రోజంతా ఆటలు. తల్లి చెప్పేది తండ్రితోటి, ఈ పిల్లవాడు స్కూల్కి వెళ్ళట్లేదు, ఇంట్లో అల్లరి ఎక్కువైంది, సర్లే రేపు వెళ్తాడులే వదిలే అనేవారు అన్నమాట. మరీ మొండికెత్తి వెళ్తావా వెళ్ళవా అని ఇబ్బంది పెట్టే కార్యక్రమం తండ్రి చేసేవాడు కాదు. సో తండ్రితో చెప్తే, నాన్న ఇవాళ వెళ్ళను నేను రేపు వెళ్తానంటే, సరే నాయన ఉండు ఇవాళ ఇంట్లోనే ఉండు అని చెప్పేసి ఆయన మద్దతు ఇచ్చేవారు. కానీ తల్లి బాధపడేవారు, ఈ తండ్రి ఊరికే గారం చేస్తున్నాడు ఈ కొడుకుని, ఈయన మాట వింటలేదు ఈ పిల్లోడు అని చెప్పేసి. మర్నాడు వస్తే మళ్ళీ స్కూల్కి రెడీ చేస్తే నాకు నీరసంగా ఉంది, నేను వెళ్ళను అనేవాడు. అంటే స్కూల్కి వెళ్ళడానికి ప్రారంభపు రోజుల్లో చాలా ఇబ్బంది పెట్టేవాడు. అందుకని ఆవిడేం చేశారంటే రజనీ గారు ఒక 4 రూపాయల జీతంతో ఒక మనిషిని పెట్టుకున్నారు. ఈ మనిషి రోజు ఈ పిల్లవాడిని స్కూల్కి తీసుకెళ్ళాలి, స్కూల్ నుంచి తీసుకురావాలి. ఎందుకంటే ఈ పిల్లవాడు వెళ్ళట్లేదు, మారం చేస్తున్నాడు. ఒకటి వెళ్ళినా మళ్ళీ మధ్యలోంచి ఏదో సాకులు చెప్పి వచ్చేయడం, సరిగా వెళ్ళకపోవడం. అందుకని ఒక మనిషిని పెడితే మనిషి తీసుకెళ్లి జాగ్రత్తగా స్కూల్లో దింపి పాఠశాలలో, మళ్ళీ పాఠశాల నుంచి ఇంటికి తీసుకొచ్చేలాగా ఒప్పందం చేసుకున్నారన్నమాట. అతని పేరు దామోదరు. అతనే తీసుకెళ్లి తీసుకొచ్చేస్తూ ఉండేవాడు అనమాట. అలా అలా కొద్ది రోజులు అలవాటైన తర్వాత, కొద్ది నెలల తర్వాత ఇంకా అతన్ని ఆ 4 రూపాయలు పెట్టి ఎవరైతే ఉద్యోగంలో పెట్టుకున్నారో అతన్ని పక్కకు తప్పించి, అభయ్య ఇంక నేనే వెళ్తాను స్కూల్కి, నువ్వు నేను రావక్కర్లేదు, నేనే వెళ్తానని చెప్పి తనే స్కూల్కి వెళ్ళేవాడు. స్కూల్లో అభయ్ బుద్ధిమంతుడు, అల్లరి పిల్లవాడు. అంటే చక్కగా పాఠాలు చెప్పేవాడు, బుద్ధిమంతుడిగా ఉంటాడు. ఆ తర్వాత స్కూల్లో ఆటల విషయంలో అన్ని విషయాల్లో కూడా స్కూల్లో అల్లరి కూడా చేసేవాడు. ఒకసారి అల్లరి చేస్తే ఉపాధ్యాయులు చెవి పట్టుకుని మెల్లి తిప్పారు, ఎరా పిల్లాడా ఎక్కువ అల్లరి చేస్తున్నావు అని చెప్పేసి. అప్పట్లో అక్కడ కిరోసిన్ లాంతర్లు అవి ఉండేవి. ఈ అధ్యాపకుడు ఈ పిల్లవాడు ఇటు అటు ఈ చెవి పట్టుకు తిప్పుతున్నప్పుడు పిల్లవాడు అటు ఇటు కదిలి ఆ దగ్గరలో ఉన్నటువంటి లాంతర్ ఈ పిల్లాడు మాస్టర్ గారిని కొట్టద్దండి కొట్టద్దండి అని అలా అంటూ ఉండగా పక్కన ఉన్నటువంటి ఒక లాంతరు పడి కింద పడి అగ్గి అంటుకుందంట ఆ ఏరియాలో. సో అదొక సంఘటన కూడా మనకి చెప్తున్నారు సత్స్వరూప్. అలాగే ఇప్పుడు అప్పుడు ఎప్పుడు భారతదేశంలో ఈ రామాయణం, భారతం, భాగవతం, మహాభారతం, ఓకే, ఇవన్నీ అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి. ఇవి అందరూ చదివేవాళ్ళు, ఆఖరికి పల్లెల్లో కూడా చదివేవాళ్ళు. ఇలా అబ్బాయి తల్లితోటి మేనమామ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ అందరూ కూడా, అంటే ఒక 10 మైళ్ళ దూరం ఉండేది ఈ వీళ్ళ ఇంటికి, అమ్మమ్మ గారి ఇంటికి. అక్కడికి వెళ్తే అందరూ ఇవి చదివేవారు. అలాగే కృష్ణుడి లీలలు చెబుతుంటే వినేవాళ్ళు అనమాట. ఇలాగా పక్క ఇళ్లలో మహాభారతం తెలుపు నలుపు పుస్తకాలు ఏదైనా ఉంటే వెళ్ళి అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పుస్తకాలన్నీ తిరిగేసి అందులో ఉన్న బొమ్మలన్నీ చూసేవాడు. మహాభారతంలో పంచపాండవులు, కృష్ణుడు, కౌరవ సభ, ఏవైనా బొమ్మలు ఏమైనా ఉంటే అవన్నీ చూస్తూ ఉండేవాడు. వాళ్ళ అమ్మమ్మ గారు అంటే రజనీ గారి తల్లి, నాకు నేను చదువుతాను, నేను చదువు నాయన నేను వింటానంటే అభయ్ రోజు ఆ అమ్మమ్మ గారి ఇంట్లో ఉన్నప్పుడు మహాభారతం చదివేవాడంట. కూర్చుని చదివేవాడు. వాళ్ళ అమ్మమ్మ గారు అక్కడ వింటా ఉండేవారు మహాభారతాన్ని, మనవడితోటి చదివించుకుని వినేవారు ఆవిడ. అలా అభయ్ చిన్నప్పుడు మహాభారతం వాళ్ళ అమ్మమ్మ గారి కోసం ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అక్కడ చదివేవాడట. అలాగే ఆయనకి భవతారిణి అనే అభయ్కి చెల్లెలు ఉంది, భవతారిణి. ఇంకా వీళ్ళిద్దరూ చాలా సన్నిహితం అన్నమాట. అన్నా చెల్లెళ్ళకి ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రాణం. అభయ్ శరీరం వదిలేసినప్పుడు, ఓకే, అంటే శ్రీల ప్రభుపాదిగా మొత్తం ప్రపంచం అంతా తిరిగి ఇస్కాన్ స్థాపించి 100 మందిరాలు ఏర్పాటు చేసి, 108 మందిరాలు ఏర్పాటు చేసి బృందావనంలో శరీరం వదిలే సమయానికి ఆయన కుటుంబ సభ్యుల్లో ఆ భవతారిణి దగ్గరున్నారు. చిన్నప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, 6-7 ఏళ్ల వయసులో కూడా ఆ పాప గురించి మాట్లాడుకుంటున్నాం. భవతారిణి ఆవిడ పేరు. ఇద్దరు కలిసి ఉండేవారు. ఈయన చేసే పనులన్నిటికీ ఆవిడ చక్కగా ఆ అమ్మాయి సహకరిస్తూ ఉండేది. ఇద్దరు కలిసి రాధాగోవింద మందిరానికి వెళ్ళడం, ఆటల్లో ఏమైనా కష్టం వస్తే ఇద్దరు రాధాగోవిందుడిని సాయం చేయమని ప్రార్థించడం, ఇలా చేసేవారు ఇద్దరు. అలాగే అభయ్ దగ్గర ఏమేమి ఉన్నాయో ఆట వస్తువులు కూడా సత్స్వరూప్ దాస్ గోస్వామి చెప్తున్నారు. 2 బొమ్మ తుపాకీలు, ఒక కారు, ఒక ఆవు, ఒక నాట్యమాడి కుక్కపిల్ల. ఇవి అభయ్ బొమ్మల లిస్ట్ అనమాట, ఆడుకునే బొమ్మల లిస్ట్. ఇలాంటి లిస్ట్లో అలాగే రాధా గోవింద మందిరం నుంచి మొదటిసారి జగన్నాథ రథయాత్రలో పాల్గొన్నాడు అతను. అంటే 6-7 ఏళ్ళు వచ్చినాయి అప్పటికి. మొట్టమొదటిసారి రాధా గోవింద మందిరం ఎక్కడ వీళ్ళింటికి దగ్గరలో ఉన్నటువంటి ఆ రాధా గోవింద మందిరానికి వెళ్ళడం జరిగింది. అంటే అప్పటికి చాలాసార్లు వాళ్ళ అమ్మా నాన్న తీసుకువెళ్తున్నారు చిన్నప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి కూడా. ఒకసారి ఆ రథయాత్ర జరిగింది, జగన్నాథ రథయాత్ర రాధాకృష్ణ మందిరం ద్వారా వారి ఆధ్వర్యంలో జరిగింది అనమాట. ఇది చూశాడు అభయ్. చూసి వాళ్ళ నాన్నగారిని, నాకు కూడా ఒక సొంత రథం కావాలి, నేను రథయాత్ర చేస్తా అన్నాడు. జనరల్గా చిన్నపిల్లలకి అలాంటి ఆలోచనలు రావు, ఏదో జరిగే కార్యక్రమంలో పాల్గొంటారు, వెళ్ళిపోతారు. కానీ నాకు జగన్నాథుడికి నేను కూడా రథయాత్ర చేస్తా, నాకు రథం కావాలని అడిగాడు. సరే, తండ్రి ఈ పిల్లవాడు ఏదడిగినా కాదంట కదా, అందులో భాగంగా సరే అడుగుతున్నాడు కదా అని చెప్పి ఆయన తిరిగి చూశాడు చుట్టుపక్కల అక్కడ ఎక్కడన్నా చిన్న చిన్న రథం దొరుకుతుందేమో అని చెప్పేసి. కానీ వాళ్ళకి ఏ రథం దొరకలేదు. అంటే ఒక చెక్క రథం ఏదైనా చిన్నది, చిన్న పిల్లవాడు ఆడుకునేలాగా ఒక ఏమైనా 2 అడుగులు ఒక అడుగు ఎత్తులో ఏమైనా దొరుకుతుందేమో, ఒక 3 అడుగుల్లో. అప్పుడు దాంట్లో చిన్న చిన్న జగన్నాథ బలదేవ సుభద్ర విగ్రహాలు పెట్టి రథయాత్ర చేయొచ్చు అనే ఉద్దేశం ఆ పిల్లవాడికి ఉంది. కానీ వెతికినా కూడా అంత చిన్న పరిమాణంలో రథం దొరకలేదు. దాంతో అబ్బాయి ఏడవడం మొదలుపెట్టాడు. నేను అడిగితే నువ్వు నాకు రథం తెచ్చేవట్లేదు నాన్న, ప్లీజ్ మీరు ఏదో ఒకటి చేయండి, నాకు రథం ఇవ్వండి అని అడుగుతున్నాడు. ఏడవడం మొదలుపెట్టాడు. ఈయనకి ఏం చేయాలో తెలియట్లేదు. నాయన మనం వెతికం ఎక్కడ దొరకట్లేదు, అంత చిన్న చిన్న రథాలు ఉండవు. ఇప్పుడు గుళ్ళో చేసేదంటే ఏదో పెద్ద రథం చేస్తారు, దేవుణ్ణి ఊరేగిస్తారు. ఇంత చిన్న చిన్న రథాలంటే ఎక్కడ దొరుకుతాయి నాయన? చూసాం కదా, నువ్వే చూసావు కదా, నీతో పాటు నేను కూడా వచ్చాను కదా, ఎక్కడ లేవు, దొరకట్లేదని అన్నారు. ఇంక ఏడవడం మొదలుపెట్టాడు. సో ఈ పిల్లవాడు ఇలా మారం చేస్తున్నప్పుడు ఒక వృద్ధ బెంగాలీ మహిళ ఈ పిల్లవాడిని తండ్రిని చూసింది. ఏమయ్యా పెద్ద ఆయన, ఏంది పిల్లవాడు గొడవ ఏంటి? ఏం లేదమ్మా, ఈ పిల్లవాడు ఈ రథం కావాలంటున్నాడు, ఒకటే గొడవ చేస్తున్నాడు అని అంటే, సో ఆవిడ ఏం చేసిందంటే, నా దగ్గర ఒక రథం ఉంది, చెక్కతో తయారు చేసింది, కానీ పాతది, మీరు దాన్ని తీసుకువెళ్ళండి, నేను ఇచ్చేస్తాను. పిల్లవాడు ఇష్టపడుతున్నాడు కదా, దాంతో ఏదో చేస్తానంటున్నాడు కదా, రథయాత్ర చేస్తానంటున్నాడు కదా, అయితే కొన్ని దానికి మరమ్మతులు చేయించుకోవాలి, రిపేర్స్, అవి చేయించుకుంటే పనికి వస్తుంది అని చెప్పి ఆవిడ ఒక రథం, పాతదైన ఒక రథాన్ని గౌరమోహన్ రే గారికి ఇచ్చింది. ఆయన దాన్ని తీసుకొచ్చి ఒక వడ్రంగి మేస్త్రిని పిలిపించి దానికి ఏదన్నా సర్దుబాట్లు, ఏదైనా ఏర్పాట్లు, ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే అవన్నీ సరిచేయించి, దానికి మళ్ళీ రంగులు వేయించి, ముగ్గులన్నీ వేయించి, దానికి డిజైన్స్ అన్నీ వేయించి అభయ్కి ఇచ్చారు. అభయ్ ఆ చిన్న రథంతో 8 రోజుల పాటు రథయాత్ర చేశాడు వీధిలో. ఓకే, సో చూడండి, 6-7 ఏళ్ల వయసులో ఇది జరిగింది.
జగన్నాథ రథయాత్ర అంత చిన్న వయసులో కండక్ట్ చేశాడు, ఆయన నిర్వహించాడు. మళ్ళీ శాన్ ఫ్రాన్సిస్కోలో అమెరికాలో మొట్టమొదటి రథయాత్ర భారతదేశం అవతల ఇదే పిల్లవాడు చేయబోతున్నాడు. అంటే ఇది ఒక ట్రయల్ రన్ లాంటిది. కృష్ణుడు తన బాల్యంలో ఏమేమి చేయాలనుకున్నాడో అవన్నీ లీలలుగా చేసి పెద్ద అయిన తర్వాత మళ్ళీ అవన్నీ చేస్తూ ఉంటాడు. అలాగే భక్తులు కూడా వాళ్ళ జీవితంలో చిన్నప్పుడు చేసే చిన్న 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 పనులు భవిష్యత్తులో వాళ్ళు చేయబోయే పెద్ద పెద్ద విషయాల గురించి మనకు తెలియజేస్తాయి అన్నమాట. అందులో భాగంగా 6 ఏళ్ళప్పుడు 7 ఏళ్ళప్పుడు ఒక రథయాత్ర, అది కూడా 8 రోజులు చేశాడు. 9వ రోజు రిటర్న్ రథయాత్ర అవుతుంది అనమాట. సో స్నేహితులంతా వచ్చేవారు ఈ రథయాత్రకి. వాళ్ళ అమ్మగారికి చెప్పేవాడు ప్రసాదాలు, ఎందుకంటే జగన్నాథుడు వెళ్తున్నప్పుడు అందరికీ ప్రసాదాలు పంచాలి, ప్రసాదాలు తయారు చేయమని. తండ్రి ఏమేం కావాలో అన్ని తెచ్చిచ్చేవారు. ఆవిడ ఇంటి చుట్టుపక్కల ఉన్న మహిళలందరినీ పిలిచేవారు, అందరూ కలిసి వంటలు వండేవారు. చిన్న జగన్నాథ బలదేవ్ సుభద్రమాయికి రాధాకృష్ణకి నైవేద్యం పెట్టేవారు. అందరూ పిల్లలంతా కలిసి ఆ రథాన్ని లాగుతూ ఉండేవారు. చుట్టుపక్కల వాళ్ళందరికీ ప్రసాదాలు పంచుతూ ఉండేవారు. అయితే అభయ్ తండ్రి గారైనటువంటి గౌరమోహన్ డే గారి యొక్క స్నేహితులంతా, ఏమయ్యా మీ పిల్లోడు ఏదో 8 రోజులు రథయాత్ర చేస్తాడని తెలిసింది, మమ్మల్ని పిలవలేదు, మేము కూడా వచ్చేవాళ్ళం కదా రథయాత్రకి అని చెప్పేసి అనేవారు అనమాట. సో అది అంత పాపులర్ అయింది. ఆ చిన్న పిల్లవాడు చేసినటువంటి ఒక రథయాత్ర 6 ఏళ్లప్పుడు చేసినటువంటి పని అనమాట. సో దాన్ని అద్భుతంగా చూశారంట అంతా. ఈ పిల్లవాడికి ఈ ఆలోచన ఎలా వచ్చిందప్ప, ఇంత చిన్న పిల్లవాడికి, ఊళ్ళో రాధాగోవింద మందిరం ఉంది, అక్కడ పెద్ద రథయాత్ర చేస్తున్నారు, ఇతనికి చేయాలని ఎందుకు అనిపించింది? ఓ అద్భుతం, మీ వాడు చాలా హుషారుగా ఉన్నాడని చెప్పేసి అందరూ ప్రశంసించారంట. గౌరమోహన్ గారు చాలా సంతోషపడ్డారు. ఓకే, రథం బాగానే ముందుకు వెళ్తుంది అంటే ఇతని ఆధ్యాత్మిక జీవిత రథం కూడా బాగా ముందుకు వెళ్తుంది చక్కగా ఆయన శిక్షణలో జగన్నాథ రథం కూడా చక్కగా ముందుకు జరిగిందనమాట. సో ఇలాగా 6 ఏళ్లప్పుడే ఆయన రథయాత్ర చేశాడు. ఇక ఇది 5-6 ఏళ్ల వయసులో జరిగిన సందర్భం అట. అప్పుడు అదే సంవత్సరం అంటే 6 ఏళ్ళు ఉన్నప్పుడే ఆయన తండ్రిని అడిగారన్నమాట, నాన్నగారు నేను రోజు ఇంట్లో పూజించుకోవడానికి నాకు రాధాకృష్ణ విగ్రహాలు కావాలి అంటే గుడికి వెళ్ళి పూజ జరుగుతుంటే పాల్గొంటున్నాడు, కానీ ఇప్పుడు ఇంట్లోకే కావాలంటున్నాడు. అంటే వ్యక్తిగతంగా కావాలి నాకు, నా పర్సనల్గా నాకు వ్యక్తిగతంగా రాధాకృష్ణ విగ్రహాలు కావాలని చెప్పేసి అడిగాడు. తండ్రి కొనిచ్చారు. చెల్లి భవతారిణితో కలిసి రోజు ఆ విగ్రహాలకి అలంకారాలు చేయడాలు, స్నానం చేయించడాలు, బట్టలు కట్టడాలు, నైవేద్యాలు వాళ్ళ అమ్మగారు చేసిస్తే చెల్లి అన్నగారు కలిసి నైవేద్యాలు పెట్టడాలు, ఇలా అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఆ పిల్లవాడు చదువుకున్న సమయం కన్నా కూడా కృష్ణుడికి సేవ చేసే సమయమే ఎక్కువ జరుగుతుందంట. కానీ తండ్రి ఏమనలేదు, సరేలే మనకు కావాల్సింది అదే మెయిన్, ఓకే విద్య కూడా వస్తుంది నిదానంగా, కానీ కృష్ణ భక్తి నుంచి తప్పుపోకుండా ఈ పిల్లవాడు అదే దారిలో వెళ్ళాలని ఆయన కూడా ప్రోత్సహించేవారు. ఏది అడిగితే అది కాదనకుండా ఇచ్చి.
ఒకరోజు పక్కింటి వాళ్ళు ఆడవాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు కదా, అలా మాట్లాడుకుంటంలో భాగంగా ఒకరోజు పక్కింటి ఆవిడ ఒక ఆవిడ అడిగింది, ఏమమ్మా రజని, నీ కొడుకు ఎంత వయసు అని చెప్పేసి. ఇప్పుడు ఆవిడ చెప్పింది, మా అబ్బాయికి 7 సంవత్సరాల వయసు. అబ్బాయికి మొట్టమొదటిసారి తనకి వయసు ఎంతో ఆ రోజే తెలిసిందంట. ఓహో, అంటే నాకు 7 సంవత్సరాల వయసు వచ్చిందనమాట అని చెప్పేసి. అలాగే తండ్రి ఇంట్లో ఒక అధ్యాపకుడిని రప్పించి ట్యూషన్ ప్రైవేట్ అనమాట. అంటే రోజు ఆ పిల్లవాడు జాగ్రత్తగా ఇంటి దగ్గర అన్ని జాగ్రత్తగా చదవడం, నేర్పించడం అన్నీ చేయించేవారు. అతను బెంగాలీ, సంస్కృతం 2 భాషలు నేర్పేవాడు. 8 సంవత్సరాలు వచ్చింది. ఇంటి దగ్గరలో, అంటే అప్పుడు అబ్బాయికి 6 దాటి 8 సంవత్సరాల వయసు వచ్చింది. ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ముట్టిలాల్ సిఎల్ ఫ్రీ స్కూల్, అంటే అది బాలురు స్కూలు, బాలురు మాత్రమే అంటారు. ఆ స్కూల్లో, ఆ పాఠశాలలో చేర్పించారు. కుర్తా ధోతి, అంటే బెంగాల్లో మన పూర్వ వైదిక సాంప్రదాయం ప్రకారం దుస్తులన్నీ కుర్తా ధోతీలతోటి పాఠశాలకి 8 ఏళ్ళప్పుడు అనమాట వెళ్ళేవాడు అతను. అలాగే స్కూల్కి వెళుతూ చూసేవాడు, గుర్రాల మీద ఆంగ్లేయులు వెళ్తూ ఉండేవారు అనమాట. గుర్రాలు టక్ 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 టక్మని. అప్పటికి భారతదేశాన్ని ఆంగ్లేయులు పరిపాలిస్తున్నారు కదా, అది చూసేవాడు. అలాగే వీధులు ఊడుస్తున్నారు కొంతమంది, రకరకాల మొత్తం అంతా గమనించేవాడు. ఆ సైకిల్ తొక్కడం అబ్బాయికి చాలా ఇష్టమైనటువంటి ఒక పని అనమాట. అంటే సైకిల్ తొక్కడానికి చాలా ఇష్టపడేవాడు అబ్బాయి. 12 ఏళ్ల వయసు వచ్చింది. తండ్రి పిలిస్తే ఇంటికి వచ్చే మంచి చెడు గమనిస్తూ ఉండేవాడు సాధువుల్లో. అంటే ఎవరెవరైతే ఇంటికి వస్తుంటారో వాళ్ళ అందరినీ గమనిస్తూ మంచి చెడు గమనిస్తున్నాడు. అలాగే పండగలకి కలకత్తాలో హిందూ ముస్లింలు ఒకళ్ళ ఇంట ఇంకొకళ్ళు హాజరయ్యేవాళ్ళు. ఇంటి చుట్టుపక్కల కూడా ముస్లింలు ఉండేవారు అబ్బాయికి ఇంటి చుట్టుపక్కల. ఒకసారి ఆ వీధిలో నుంచి వస్తుంటే స్నేహితుడు చెప్పాడు, మత ఘర్షణలు జరుగుతున్నాయి, అటువైపు వెళ్ళొద్దు అని చెప్పేసి. అప్పుడు కొంచెం ముస్లిం హిందూ గొడవలు జరుగుతుంటాయి, స్నేహంగా ఉండేవారు కానీ కొంత కొంత గొడవలు జరుగుతున్నాయి. ప్రభుపాద గారు ఆయన మాటలు చెప్తున్నారు, ఒక ముస్లిం కత్తితోటి చంపబోతే పరిగెపెట్టాను నేను, బతికిపోయా. గొడవల సందర్భంలో ఇటువంటి ఇంటి నుంచి బయటికి వెళ్ళిన కుమారుడు క్షేమంగా తిరిగి వచ్చినందుకు సంతోషపడ్డారు అట్లా తల్లిదండ్రులు ఇద్దరు, మా నాన్న అమ్మ. ఎందుకంటే ఆ గొడవల్లో ఈ అబ్బాయి హిందూ అబ్బాయిలాగా అవతారం కనిపిస్తే అతన్ని చంపేస్తారన్నమాట. కత్తితో పొడవడానికి వచ్చాడు వాడు, ఒక వ్యక్తి చంపబోతే తప్పించుకుని పరిగెట్టుకుని ఇంటికి వచ్చేసాడనమాట. అమ్మయ్య పిల్లాడు క్షేమంగా వచ్చాడని అనుకున్నారంట. ఇక అతనికి 15వ సంవత్సరం వచ్చింది. బెరిబెరి అనే ఒక వ్యాధి వచ్చిందంట. అంటే మూలాలు అంటారు దాన్ని తెలుగులో. అలా వస్తే ఏమవుతుందంటే కాళ్ళు చేతులు పక్షవాతం వచ్చి పడిపోతాయి. తల్లి మందిచ్చి మర్దన చేసి తిరిగి అభయ్ ఆరోగ్యంతో కోలుకునేదాకా సేవలు చేశారంట. ఈ వ్యాధి ఏంటంటే B1 లేదా థయామన్ లోపం వల్ల వస్తుందంట. ఇది ఈ విటమిన్ బియ్యం మీద ఉండే తౌడులో ఉంటది.
సో ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కండరాలు క్షీణించి కాళ్ళు చేతులు పక్షవాతం వచ్చేస్తాయి. అలాగే రెండోది ఏంటంటే దేహ కుహరంలో నీళ్లు చేరి హృదయం ఉబ్బి కాలేయం నొక్కుకుపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయంట. అలాగే ఈ బెరిబెరి అనే వ్యాధి వచ్చింది. అప్పుడు తండ్రి ఓదారుస్తూ బాధపడకు, అంతా కృష్ణుడి ప్రణాళిక ప్రకారం జరుగుతుంది, ఆత్మ శాశ్వతం, కృష్ణుడి మీద ఆధారపడు అని చెప్పేసి అతనికి ధైర్యం చెప్పేవారంట. అప్పటికి అతనికి 15 ఏళ్ళ వయసు వచ్చింది, అర్థం చేసుకుంటాడు ఏం చెప్పినా. సరే నాన్న అని చెప్పి కృష్ణుడిని ధ్యానిస్తూ ఉండేవాడంట. ఇలాగ తల్లిదండ్రులు అతనికి అనారోగ్యం వచ్చినా, అవసరం వచ్చినా, ఇబ్బంది వచ్చినా అన్ని రకాలుగా అతని మిగతా పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఇతన్ని మాత్రం ప్రత్యేకంగా చాలా గారాబంగా చూసుకుంటూ వెళ్తున్నారు. సో ఈ విధంగా ఆయన బాల్యం యవ్వనం వైపు వెళ్తుంది. తర్వాత ఆయన స్కూల్ నుంచి కాలేజీకి వెళ్ళబోతున్నాడు. ఏ విధంగా అతని కాలేజీ జీవితం జరుగుతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.